నమస్కారం, నా పేరు శ్రీనివాస్, నేను వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఇటీవల కాలంలో కొంతమందికి ప్రభుత్వ అధికారుల నుంచి మీరు దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి కొత్త రైస్ కార్డు అప్లై చేసుకుని నేను ఫోన్ చేయడం జరుగుతుంది. సో ఊర్లో కొంతమందికి వచ్చి కొంతమంది కాల్ రాలేదని కొంతమంది చాలామంది కంగారు పడుతున్నారు. చాలామంది సచివాలయాలకు వచ్చి అడగడం జరిగింది. వాటిని ఉద్దేశించి ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుంది. నిజం, కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వ అధికారుల నుంచి ఫోన్స్ వెళ్తున్నాయి. మీ దగ్గరలోని సచివాలయంలో రైస్ కార్డు పెట్టుకుని చెప్పడం కూడా జరుగుతుంది. ఎవరిని అలా ఉద్దేశించి కాల్ చేస్తున్నారు అనేది వివరాలకు వెళ్తే, one year back one year క్రితం సుప్రీంకోర్టులో ఒక కేసు ఫైల్ అయింది. ఎవరైతే మైగ్రేషన్స్కి వెళ్ళి ఆ యొక్క ఊర్లోనే పనిచేసుకుంటూ జీవనం గడుపుతున్నారో వాళ్ళకి అక్కడ కూడా రేషన్ అందించాలి అనే ఉద్దేశం ఎప్పటి నుంచో ఉంది. ఆ ఉద్దేశం ప్రకారమే వాళ్ళ పనిచేస్తున్న రాష్ట్రాల్లో కానీ జిల్లాల్లో కానీ ఆ యొక్క ప్రాంతంలో వాళ్ళకు కూడా రైస్ అనేది రేషన్ డీలర్స్ ద్వారా ఇప్పించాలని జరగ ఎప్పటి నుంచో నిర్ణయించుకున్నారు. ఆ విధంగా ఇటీవల కాలంలో ఎలక్షన్ జరగడం కానీ, ఎలక్షన్ జరిగాక అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ సర్దుకునే విధానంలో కానీ కొత్త రైస్ కార్డు ఇవ్వడం అనేది కొంచెం లేట్ అవ్వడం లేట్ అవ్వడం జరుగుతుంది. అది కూడా ప్రాసెస్లో ఉంది. సో ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకుని సుప్రీంకోర్టులో కొంతమంది ఫైల్ చేస్తే కేసు ఫైల్ చేస్తే సుప్రీంకోర్టు ఏమని నిర్ణయించిందంటే, ఫస్ట్ థింగ్ ఎవరైతే మైగ్రేషన్ ఉన్నారో వాళ్ళకి మాత్రం అర్జెంటుగా కొత్త రైస్ కార్డులు ఇప్పించాలని తన యొక్క తీర్పును వెల్లడించింది. ఆ యొక్క తీర్పును ఉద్దేశించే ప్రతి ఒక్క స్టేట్లో కానీ కేంద్రపాలిత ప్రాంతాల్లో కానీ ఎవరైతే మైగ్రేటెడ్ పీపుల్స్ ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి మీకు దగ్గరలో ఉన్న సచివాలయంలోకి వెళ్ళి కొత్త రైస్ కార్డు అప్లై చేసుకోండి అని చెప్పడం జరుగుతుంది. సరే, ఎవరు మైగ్రేటెడ్ పీపుల్ ఎవరు మైగ్రేటెడ్ పీపుల్ కాదు అనే వివరంలోకి వెళ్తే, ఇటీవల మనం ఈ శ్రమ్ పోర్టల్లో చాలామంది నమోదు చేసుకుని ఉన్నారు. నమోదు చేసుకునే విధానంలో ఎవరైతే కొంతమంది మైగ్రేటెడ్ పీపుల్ అని పెట్టుకుంటారో వాళ్ళ యొక్క లిస్ట్ అనేది ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్ దగ్గరికి వెళ్ళింది. ఆ లిస్ట్ ప్రకారం ఆయా జిల్లాలకి ఆ లిస్టుని పంపించి ఆ జిల్లాలో ఉన్నా కానీ మండలంలో ఉన్న కానీ అందరికీ ఫోన్ చేసి మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకుని అని చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా ఎవరైతే ఉన్నారో దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ కానీ జిరాక్స్ కానీ సచివాలయంలో ఇస్తే అక్కడ ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ గారు ఇస్తే వాళ్ళు వాళ్ళ లాగిన్లో కొత్త రైస్ కార్డు అప్లై అప్లై చేయడం జరుగుతుంది. కొందరికి కొత్త రైస్ కార్డు అప్లై ఎవరైతే మైగ్రేషన్ వచ్చారో కొత్త రైస్ కార్డు అప్లై చేస్తున్నా సరే కొందరికి ఇంకా అప్లై చేయడానికి వీలుగా లేదు. ఆ లిస్ట్ ఆ యొక్క డేటా కూడా civil and food and civil supply department కూడా ఆ లిస్ట్ని కూడా మరోసారి సరిచేసి మళ్ళీ కాల్ చేసి మీరు ఒక వారం రోజులు వెళ్ళి మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోండి అని చెప్పడం కూడా జరుగుతుంది. సో ఇదంతా కూడా సుప్రీంకోర్టు యొక్క తీర్పు ప్రకారం ఎవరైతే మైగ్రేటెడ్ పీపుల్ ఉన్నారో ఆయా రాష్ట్రాల్లోని ఆ యొక్క రాష్ట్రాల్లోని అధికారులు ఫోన్ చేసి మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి కొత్త రైస్ కార్డు అప్లై చేసుకోండి అని చెప్పడం జరుగుతుంది. ఈ మిగతా వారి సంగతి అంటే మిగతా వారికి కూడా త్వరలో కొత్త రైస్ కార్డు అప్లై చేసుకోవడానికి అవకాశం వస్తుంది.
ఇటీవల మన రీసెంట్గా ఒక one month back trial version కింద వదిలేరు లాగిన్లోకి. టూ డేస్ ఉంది ట్రయల్ వర్షన్. ఎలా ఏ ఆప్షన్స్ ఉండాలి, ఎలా కన్వీనియంట్గా ఉంది రైస్ కార్డు, ఎలా సెపరేట్ జనాల్ని యాడ్ చేయడం కానీ సెపరేట్ చేయడం కానీ ఇవన్నీ కూడా ట్రయల్ వర్షన్ వదిలేరు. అవి కూడా ట్రయల్ వర్షన్ చూసి మళ్ళీ తీసేశారు. సో అన్ని అడ్మినిస్ట్రేషన్ చక్కగా చేసుకొని లోటుపాట్లన్నీ క్లియర్ చేసుకొని మిగిలిన వారికి కూడా కొత్త రైస్ కార్డు అప్లై చేసుకోవడానికి త్వరలోనే వస్తుంది. Thank you, నమస్కారం.